అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎవరో తెలుసా? గౌతమ బుద్ధుడు. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి. అంతేనా?
చెప్పు చెప్పు.
అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, చక్కగా ఉండాలి. ఎవరు కొట్టుకోకూడదు, గిచ్చుకోకూడదు, అరుచుకోకూడదు. ఇక నాకు అంత తెలుసుకోకూడదు. కోపంగా కాకుండా మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఈరోజు నేను మీకు గౌతమ బుద్ధుని జన్మం గురించి చెప్తాను. గౌతమ బుద్ధుని జన్మం చాలా శతాబ్దాల క్రితం హిమాలయాల ప్రాంతాల్లో కపిలవస్తు అనే రాజు ఉండేది. వినండి, ఆ దేశాన్ని శుద్ధోదనుడు అనే రాజు పాలిస్తుండేవాడు. అందరూ ఒకరోజు అతని భార్య మహామాయకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఏమైంది రాణి, ఏదైనా కలగన్నారా? అవును ప్రభు, నాకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆకాశంలో నుండి ఒక తెల్లని కాంతి మన కోటలోకి ప్రవేశించింది. ఆ కాంతి నుండి నాలుగు కొమ్ములు ఉన్న తెల్ల ఏనుగు నా ముందు నాట్యం చేసింది అని చెప్పింది. ఇంకా తెల్లవారంగానే ఆచార్య కాలం కోసం మహారాణి తన పుట్టింటికి బయలుదేరింది. కొంతసేపు అయినాక వారు ఉండిని అనే ఉద్యానవనానికి చేరుకున్నారు. రాణి ఆ ఉద్యానవనంలో సేద తీరుతాను అంది. కొంతసేపటికి వారికి ఒక అద్భుతమైన బాలుడు జన్మించాడు. ఆ బాలుడు పుట్టిన వెంటనే నడవసాగాడు, అది కూడా పువ్వులతో. రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యానికి వెళ్తే అక్కడ మహారాజు రాణి ఉండి బాబు నెట్టుకుంది రాణి. ఇంతలో ఒక సాధువు వచ్చాడు. ఓ మహారాజా, ఇతను ఈ రాజ్యాన్ని ఒక రాజుగా కాక ఒక గురువుగా పాలిస్తాడు అని చెప్పి. కాదు, ఇతను రాజు అవుతాడు, గురువు కారాదు. అంతేకాదు మహారాజా, అతి కొన్ని నెలల్లోనే మహారాణి చనిపోయింది అని చెప్పాడు. సరిగ్గా అతి కొన్ని నెలల్లోనే చనిపోవడం జరిగింది. ఇప్పుడు సిద్ధార్థుని ఎవరు పెంచుతున్నారు? ఆమె చెల్లెలు. ఒకటో భాగం అయిపోయింది. ఇంకా రెండోది సరోజన.